చేద్దాము, ఇదంతా తీద్దాము, మా ఆడియో పెట్టినాము.
గట్లా
ఇప్పుడు ఏడా అవన్నీ పొలాలా మరి?
మీది పొలాలు అవి కూడా సెర్ల దాకా వచ్చింది, కొంత మట్టి మోసుకుంటారు.
ఏది అక్కడికి వెళ్ళే ఇప్పుడు గట్టెక్కన కూడా కొట్టిర్రు అని కదా, అటు బ్యాక్గ్రౌండ్
అది సరాపుకుంట్ల మత్త కట్టని తెంపేసింది అలా కింద అన్న.
అది బ్యాక్గ్రౌండ్
కింద ఇప్పుడు కట్ట కింద కూడా పర్మిషన్ లేకుంటే ఇల్లు కట్టిండు.
అటు సైడ్.
మత్తడి పోతే ఏమైతుంది, వాళ్ళ ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయని ఆడ ఆనే గులగొట్టిపోయింది నీరుడు.
అప్పుడు
ఈ మత్తడి ఎక్కడి ఆడికి అటే పోతే మనకి ఎకిన్పూర్ నుంచి వస్తాయి బాగా వాటర్. వర్షం నీళ్ళ కన్నా ఎకిన్పూర్ నీళ్ళతో నిండుతుంది.
ఈరోజు korutla పట్టణానికి మరి తాగునీటి సరస్సుగా పేరుగాంచిన తాళ్ల చెరువు మరి ఏదైతే సికం భూములు కానీ బఫర్ జోన్లు కూడా అన్యాక్రాంతం అవుతూ మరి ఈరోజు కబ్జాలకు గురి కావడం, మరి దీని మీదనే ఆధారపడి జీవిస్తున్న గంగపుత్రులకు తీవ్ర మనోవేదన మిగిల్చే కార్యక్రమం కొనసాగుతుంది. తప్పకుండా ప్రభుత్వము ఏదైతే ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ ఈ korutla పట్టణానికే తాగునీటి సరస్సుగా పేరుగాంచిన తాళ్ల చెరువును మరి కాపాడవలసిన బాధ్యత ఉన్నది. తప్పకుండా ఏదైతే శిఖం భూములు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లను హద్దులు నిర్ణయించి మరి ఆ హద్దులను కబ్జాలు చేస్తున్న మరి ఇరిగేషన్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మరి పట్టించుకోకపోవడము ఇది బాధాకరము. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే హైదరాబాద్లో హైడ్రా చట్టాన్ని ఈ రకంగా తీసుకొచ్చి మరి మొత్తం ఆ చెరువులను కుంటలను కాపాడే ప్రయత్నం చేస్తున్నాడో అదే తరహాలో korutlaలో కూడా మరి ఈ చెరువులను కుంటలను కాపాడే ఆ చట్టం హైడ్రా తరహా చట్టాన్ని తీసుకురావాల్సిందిగా మేము ప్రభుత్వ పెద్దలను కోరుతున్నాం. ఎందుకనంటే మరి అలా ఉంటేనే ఈరోజు భూగర్భ జలాలు మరి పట్టణానికి రేపు భవిష్యత్ తరాలకు మేలు చేసిన వ్యక్తులు అవుతాం తప్ప మరి దీన్ని కబ్జాలకు గురి చేసి ఈ ఏదైతే దీన్ని మనము చెరువులను కుంటలను ఇది ఏదైతే నేచర్ ఇచ్చిన గిఫ్ట్, ఇది మనము మనం సృష్టించినవి కాదు. మన తాత తండ్రుల ముత్తాతల నుంచి ఇక్కడ కుంటలు చెరువులు వాటికవి నేచర్గా డెవలప్ అయినాయి కాబట్టి అలాంటి డెవలప్ అయిన నేచర్ను చెడగొట్టి కబ్జాలు చేసి మరి దాన్ని మేము ఏదైతే రూపాలుగా మార్చుకొని సంపాదన చేస్తామనంటే భవిష్యత్ తరాలు మరి ఆ చెడ్డ పేరు వస్తుంది, భవిష్యత్ తరాలు క్షమించాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా తాళ్ల చెరువు కానీ మద్దెల చెరువు కానీ ఈ కుంటలు, చెరువులు, అట్లాగే వాగు పరివాహక ప్రాంతాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత పట్టణ ప్రజలుగా మరి మనందరిపైన ఉన్నది. ఈ రోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ చెరువులను, కుంటలను, వాగు పరివాహక ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలందరూ కూడా రేపు ఈ గంగపుత్రుల పక్షాన తప్పకుండా ఒక ధర్నా కార్యక్రమము కోరుట్ల డెవలప్మెంట్ ఫోరం పక్షాన కూడా చేయబోతున్నాము. దీనికి కోరుట్ల డెవలప్మెంట్ నాయకత్వం వహిస్తుంది. ప్రజా సంఘాలుగా, వివిధ కుల సంఘాలుగా మనందరం కూడా సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కూడా తప్పకుండా మరి ప్రజలు ముందుకు వస్తారని కూడా తెలియజేస్తూ, ఈ విషయంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నాయకులందరూ కూడా ముందు వరుసలో ఉండి మన చెరువులను, మన కుంటలను కాపాడుకోవాలి. వాగు పరివాహక ప్రాంతాన్ని కాపాడుకొని రేపు భవిష్యత్ తరాలకు మనం మేలు చేసే వ్యక్తులుగా, నాయకులుగా, శక్తులుగా ఈ రోజు ప్రజలకు గుర్తింపు పొందాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కోణంలో ప్రభుత్వ అధికారులు, మన ఏదైతే రాజకీయ నాయకులు ముందుకు రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై భీమ్.
రమేష్ మాట్లాడు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు చెరువు ఆ శిఖం భూమి తగ్గిపోతుంది. ఈ శిఖం భూమిలో కానీ లేతే ఇంకా ఏ దీనికి సంబంధించిన స్థలంలో ఎలాంటి నిర్మాణాలున్నా, ఎలాంటి ఏమైనా ఉన్నా ఇంటినే తొలగించాల్సిందిగా మరి కలెక్టర్ గారిని కోర్టుల డెవలప్మెంట్ ఫోరం వైపున విజ్ఞప్తి చేస్తున్నాం. లేని యెడల ఈ కోర్టులకు నష్టం జరుగుతుంది. ఈ కోర్టులను ఒక సగం కోర్టులను మరి గ్రౌండ్ లెవెల్ వాటర్ ఉండేటటువంటి పరిస్థితి ఈ తాళ చెరువు ఉంది. కాబట్టి ఆ వైపున ఆలోచించమని చెప్పని ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, కలెక్టర్కు కోరుట్ల డెవలప్మెంట్ ఫోరం వైపున విజ్ఞాపన చేస్తున్నాం.
మాట్లాడా
కోరుట్లలోని మినిమం చెరువులు కుంటలు కలిసి పది నుంచి పదకొండు ఉండేటి. ఇప్పుడు వాటర్గా ఉన్నాయి ఐదు చెరువులు ఉన్నాయి. తాళ్ళ చెరువు, మద్దుల చెరువు, కంచరికుంట, చిలక చెరువు, పాలమాకుల చెరువు. అయితే నీళ్లు లేక నిరుపయోగంగా కబ్జాలకు గురైనాయి కుమ్మరికుంట, కోమటికుంట, పీదిరికుంట, లసింగౌడు కుంట. ఇవైతే గుర్తున్నాయి, ఇవి ఉన్నాయి. ఇవి ఉన్న ఈ వాటర్ ఉన్నాయన్న ఇప్పుడు కాపాడుకోవాలంటే ప్రభుత్వము కోరుట్ల పట్టణానికి న్యాయం చేయాలంటే ఖచ్చితంగా చర్యలు తీసుకొని కబ్జాలకు గురైన దాన్ని వాగును కూడా, వాగు అని అంటే ఇవాళ ఉసుకే రేణువు మీద కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. వాగును చెరువులను కాపాడితేనే కోరుట్ల ప్రజలకు ఎప్పటికీ వాటర్కు ఇబ్బంది ఉండదని. ఈ తాళ్ళ చెరువు అనేది పాత ఊరు మొత్తాన్ని రక్షించేది. ఎకిన్పూర్ తంబాల చెరువు నుంచి వెళ్ళి కాలువ ద్వారా మన కోరుట్లకు రెండు పాయలుగా పోతుంది. ఒకటి కంచరికుంట, ఒకటి తాళ్ళ చెరువుకు. దాని ద్వారా చెరువు నిండిన తర్వాత వాగులకు మట్ట మత్తడి ద్వారా పోతుంది. ఆ మత్తడి కింద ఉన్న వాటర్ పోయే రూట్లో కూడా ఇండ్లు కట్టి కబ్జాలు చేసిండ్లు. అవి కూడా తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతూ.
ఏళ్ల తరబడి తాత ముత్తాతల నుంచి మత్తడి ఉంటది.
నేను బయట ఉన్నా.
ఆ మత్తాన్ని మీరు కబ్జా చేసుకొని గృహ నిర్మాణాలు చేసుకొని మా ఇళ్లలో వాటర్ వస్తున్నాయంటే కూడా ప్రజలుగా కూడా మనం ఆలోచించాలి. ఈ రోజు వివిధ గ్రామాల నుంచి అంతో ఇంతో ఆ శ్రమించి కూడబెట్టుకొని భూములు కొందామని ఏదైతే అనుకుంటున్నో ప్రజలారా, ఇగో కోరుట్ల డెవలప్మెంట్ ఫోరం పక్షాన ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఆ భూములు మరి సికం భూములా, ప్రభుత్వ స్థలాలా, లేకపోతే వ్యవసాయ భూములా, లేకపోతే వాగు పరివాహక ప్రాంత భూములా అని తెలుసుకొని, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న బఫర్ జోన్ లో ఉన్నదా అని తెలుసుకొని మీరు ఖరీదు చేసి కొనుగోలు చేసి నిర్మాణాలు చేసుకోవాలని కూడా Korutla develop forum development forum పక్షాన మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
వ్యవసాయ భూములు మాట్లాడు మాట్లాడు.